నా పేరు బాయకాటి బెనర్జీ మాదిగ. నేను మాదిగ స్టూడెంట్ ఫెడరేషన్
నువ్వు ఒకడు అలా
ఓకే నేను మాదిగ స్టూడెంట్ ఫెడరేషన్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షుడిగా పనిచేస్తున్నాను.
చెప్పండి.
గత ముప్పై సంవత్సరాలుగా మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో వర్గీకరణ మరియు ఇతర పీడిత వర్గాల పోరాటాలు చేస్తున్న mrps మరియు అనుబంధ సంఘాలకు సహకరిస్తున్న నా మీడియా మిత్రులందరికీ ముందుగా మందకృష్ణ మాదిగ గారి తరఫున సామాజిక ఉద్యమ నమస్కారాలు తెలియజేస్తున్నాను. పెద్దలారా, ఈరోజు ఈ పత్రికా సమావేశానికి ముఖ్య ఉద్దేశం జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే పరిపాలనా రాజధాని అని చెప్పుకుంటున్న విశాఖపట్నం ఆంధ్ర యూనివర్సిటీ కేంద్రంగా జరుగుతున్న ఈ సమావేశానికి ముఖ్య ఉద్దేశం Acharya Nagarjuna university V C P Rajasekhar గారు మాదిగ స్టూడెంట్ ఫెడరేషన్ జాతీయ సమావేశాన్ని జనవరి ఆరున పెట్టుకోదలుచుకుంటే దాన్ని ఆయన మాదిగలను అవమానించే రీతిలో, ముప్పై సంవత్సరాల సామాజిక న్యాయ ఉద్యమాన్ని అవమానించే రీతిలో తను వీసీగా ఉన్న యూనివర్సిటీకే నా పరిధి లేదని ప్రభుత్వ పెద్దల దగ్గరికి వెళ్ళి మీరు పర్మిషన్ తెచ్చుకోవాలని చెప్పేసి ఆయన చెప్పడం చేత మేము రాష్ట్రంలో కీలకంగా ఉన్న ప్రభుత్వ పెద్దలందరినీ కలిసి వాళ్ళందరూ నిర్లక్ష్యంగా మాట్లాడితే ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా మందకృష్ణ మాదిగ గారి పిలుపు మేరకు ఈరోజు ఈ సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. పెద్దలారా, మీరందరికీ తెలుసు, మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో మొన్నటికి మొన్న ఎస్సీ వర్గీకరణ కోసం మహత్తరమైన ఉద్యమం నడిపితే లక్షలాది మంది హైదరాబాద్ కేంద్రంగా ఒక ప్రధానమంత్రి వచ్చి మీది వర్గీకరణ న్యాయమైన సమస్యని, దీన్ని ఇన్ని రోజులు నిర్లక్ష్యం చేసినందుకు మీరందరూ మమ్మల్ని క్షమించాలని చెప్పేసి ఒక ప్రధానమంత్రి మోడీ గారే లక్షల మంది సాక్షిగా మమ్మల్ని కోరడం జరిగింది.
మీది న్యాయమైన సమస్యని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు, బాబు జగ్జీవన్ రామ్ గారు ఏదైతే ఇచ్చిన రిజర్వేషన్లను ఎవరి జనాభా ఉంటే ఆ ఎస్సీలలోని యాభై తొమ్మిది కులాలు జనాభా నిష్పత్తి ప్రకారం మాల, మాదిగ, రెల్లి, బుడగజంగం ఇట్లా అన్ని యాభై తొమ్మిది కులాలు సమానంగా పంచుకోవాలని చెప్పేసి వర్గీకరణ తీర్మానం చేయడం జరిగిందని, అది ఎంతో న్యాయమైన అంశమని చెప్పడం జరిగింది. దాని క్రమంలోనే ఇక తెలంగాణ వ్యాప్తంగా సమావేశాలు ముగించుకొని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కేంద్రంలో ఈరోజు జనవరి ఆరో తారీఖున మాదిగ విద్యార్థుల జాతీయ మహాసభ నిర్వహించి ఏదైతే రెండు తెలుగు రాష్ట్రాలతో పాటు దక్షిణ భారతదేశంలో ఉన్న వర్గీకరణ కోరుకునే మాదిగ విద్యార్థులు మరియు ఉపకులాల విద్యార్థులు అన్ని విద్యా వర్గీకరణ కోరుకునే అన్ని విద్యార్థి సంఘాలు కలుపుకొని మా మాదిగ విద్యార్థి సమాఖ్య నూతన నిర్మాణం చేసుకోవడానికి ఆచార్య నాగార్జున యూనివర్సిటీ విద్యార్థి కమిటీ ఆధ్వర్యంలో నాగార్జున యూనివర్సిటీ కేంద్రంగా సమావేశం నిర్వహించాలని కృష్ణమాదిగ గారు నిర్ణయించడం జరిగింది. అది ఇప్పుడు కాదు, గతంలోనే ఈ డేటు ఫిక్స్ చేయడం జరిగింది. మేము మా మహాజన సోషలిస్టు పార్టీ mrps అన్ని అనుబంధ సంఘాల ముఖ్య నాయకత్వం ఆధ్వర్యంలో నాగార్జున యూనివర్సిటీ వీసీ గారిని కూడా ఈ పర్మిషన్ కోసం మేము ఆయన దగ్గరికి వెళ్ళడం జరిగింది. ఆయన మీకు ఇందాకే చెప్పినట్లు ఆయన యూనివర్సిటీ వీసీగా ఉన్న యూనివర్సిటీలోనే ఆయన నిర్ణయం తీసుకోలేకపోతున్నాడంటే ప్రభుత్వ పెద్దలను మీరు అడిగి దీంట్లో పర్మిషన్ తెచ్చుకోవాలంటే ఇదెక్కడి చోద్యమో మాకు అర్థం కావడం లేదు. ఇదే విశాఖపట్నం ఆంధ్ర యూనివర్సిటీ కేంద్రంగా గతంలోనే ఒక జాతీయ సమావేశం కూడా జరిగింది. దానికి మా జాతీయ అధ్యక్షుడు మున్నంగి నారాజన్న గారు ఆంధ్ర యూనివర్సిటీ వీసీ గారితో పర్మిషన్ తీసుకొని ఇదే ఆంధ్ర యూనివర్సిటీలో సమావేశం కూడా నిర్వహించడం జరిగింది. ఇదే కాకుండా రాయలసీమ కేంద్రంగా తిరుపతి శ్రీ వెంకట శ్రీ వెంకటేశ్వర యూనివర్సిటీ కేంద్రంగా కూడా మేము ఒక జాతీయ సమావేశాన్ని కూడా మేము ఏర్పాటు చేయడం జరిగింది. దానికి కూడా అక్కడ యూనివర్సిటీ పెద్దలు, వీసీ గారు, రిజిస్టర్ గారు వాళ్ళు కూడా పర్మిషన్ ఇస్తే మేము కూడా యూనివర్సిటీ కేంద్రంగా అక్కడ వెంకటేశ్వర యూనివర్సిటీలో కూడా తిరుపతి కేంద్రంగా ఆ రోజు సమావేశం కూడా నిర్వహించడం జరిగింది. ఇదే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా అన్ని యూనివర్సిటీలో కూడా mrps మరియు అనుబంధ సంఘాల జాతీయ సమావేశాలు నిర్వహించుకున్నాం.
ఇంకా ఈ యూనివర్సిటీలతోనే పాటుగా ఇప్పుడు ఎక్కడైతే వీసీ రాజశేఖర్ గారు సమావేశం వద్దంటున్నారో ఆ యూనివర్సిటీలో కూడా మా జాతీయ సమావేశం జరిగింది. అంటే ఆయన వీసీగా లేనప్పుడు ఆ సమావేశం జరిగింది, ఆయన ఇప్పుడు వీసీగా ఉన్నాడు, ఆ సమావేశాన్ని వద్దని చెప్తున్నాడు. దీంట్లో ఉన్న మర్మం ఏంటని చెప్పేసి మేము ఆయన చెప్పిన విధంగానే ప్రభుత్వ పెద్దలను కూడా కలవడం జరిగింది. ప్రభుత్వానికి దగ్గరగా ఉండే సజ్జల గారిని మూడు నాలుగు రోజులు మేము ఆయన ఆఫీస్కి వెళ్ళి తిరిగితే ఆయన దొరకలేదు. ఆయన ఓఎస్డీ గారిని కూడా మేము కలిస్తే ఇది వీసీ గారు తీసుకునే నిర్ణయం, ఆయన పరిధిలో ఉండేది, మీరు మా దగ్గరికి ఎందుకు రావాల్సి వచ్చిందని చెప్పేసి మేము చెప్తాం, మీరు సమావేశం పెట్టుకోండి అని వాళ్ళ ఓఎస్డీ గారు కూడా చెప్పడం జరిగింది. సరే, సాంఘిక శాఖ మంత్రి కూడా ఉన్నాడు కదా, గుంటూరు జిల్లాకు సంబంధించిన మంత్రి కదా, ఆయన ఆయనను కూడా కలిస్తే బాగుంటుందని చెప్పేసి మా నాయకత్వము కృష్ణమాదిగ గారి ఆలోచన విధానంతో మేరుగ నాగార్జున దగ్గరికి కానీ మేము వెళ్ళి కలవడం జరిగింది. ఆయన కూడా ఏదైతే యూనివర్సిటీలో విద్యార్థుల కోసం మీరు సమావేశం ఏర్పాటు చేస్తున్నారు కాబట్టి మీరు పెట్టుకోవచ్చు, నేను కూడా మీకు సహకరిస్తాను, వీసీ గారికి చెప్తానని చెప్పేసి ఆయన కూడా చెప్పడం జరిగింది. అలాగే మేము ఉన్నత విద్యా మండలి చైర్మన్ హేమచంద్ర రెడ్డి గారిని కూడా అమరావతి కేంద్రంగా వెళ్ళి కలవడం జరిగింది. ఆయన కూడా మాకు ఏ యూనివర్సిటీలో కూడా ఇటువంటి అవాంతరాలు ఎదురుకాలేదు, అన్ని విద్యార్థి సంఘాలు వాళ్ళ వాళ్ళ సమావేశాలు ఎక్కడైనా జరుపుకోవచ్చు, అది వాళ్ళ స్వతంత్ర హక్కు అని చెప్పేసి ఆయన కూడా మీరు జరుపుకోండి అని మాకు సంతకం పెట్టి ఆ రోజు మా లెటర్ ప్యాడ్ మీద పర్మిషన్ కోసము వీసీ గారికి పంపడం జరిగింది. అలాగే వైసీపీ ప్రభుత్వంలో ఉన్న వైసీపీ ఎమ్మెల్సీ ఏదైతే అరుణ్ కుమార్ గారు ఉన్నారో ఆయనను కూడా మేము కలవడం జరిగింది. ఇట్లా వీసీ గారు చెప్పిన ప్రభుత్వ పెద్దలందరినీ మేము కలిస్తే వాళ్ళందరూ సమావేశం పెట్టుకోమని చెప్పినా కానీ ఆయన వినకుండా ఏదైతే వర్గీకరణ వ్యతిరేకించే ఒక మాల సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి ఆయన కాబట్టే వర్గీకరణ కోరుకునే మాదిగ దండోరా సమావేశాన్ని ఆయన అవమానించే రీతిలో ఆయన తన కులానికి ఏదైతే వీసీగా వచ్చిన వెంటనే ఉన్నత పదవులు ఏదైతే కట్టబెట్టినాడో అదే రీతిలో మాదిగలను ఇతర సామాజిక వర్గాలను నిర్దాక్షిణ్యంగా పదవుల నుంచి తొలగించి ఎంతో మంది ఉద్యోగస్తులను కూడా ఆయన బాధ పెట్టడం జరిగింది. అంటే ఆయన తన సామాజిక వర్గం కోసం చేస్తున్న పని ఆయన వ్యక్తిగతంగా ఎక్కడైనా చేసుకోవచ్చు, ఆయనకు ఆ స్వేచ్ఛ ఉంది. కానీ ఒక వీసీగా ఉన్న ఆ యూనివర్సిటీలో ఇలా ఒక కులానికి పక్షపాతంగా వ్యవహరించడం అనేది ఒక దారుణమైన విషయం. ఆయన ఉన్న పదవి వైస్ ఛాన్సలర్ పదవి. ఆయన అందరినీ, అన్ని విద్యార్థులను, అన్ని కులాల వారిని, అన్ని మతాల వారిని అందరినీ కూడా సమాన దృష్టిలో చూడాల్సిన ఒక ఉన్నత పదవిలో, ప్రభుత్వ పదవిలో ఉండి కూడా ఒక పక్షానికి ఆయన మద్దతు పలకడం అనేది, ఒక పక్షానికి నిర్దాక్షిణ్యంగా మనసులో వేరే ఆలోచన పెట్టుకొని తొక్కిపడడం అనేది మేము మందకృష్ణ మాదిగ గారి తరపున దీన్ని దారుణంగా తీవ్రంగా మేము ఖండిస్తున్నాం. ఏదైతే వీసీ రాజశేఖర్ గారు బేషరతుగా క్షమాపణలు చెప్పి మా వర్గీకరణ కోసం తలపెట్టిన జనవరి ఆరు మాదిగ స్టూడెంట్ ఫెడరేషన్ జాతీయ సమావేశానికి వెంటనే పర్మిషన్ ఇవ్వాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో ఆయన మీద ప్రభుత్వ పెద్దలను మేమందరం కలిసినాం కాబట్టి వాళ్ళందరూ మీకు స్వతంత్రంగా పెట్టుకునే హక్కు ఉంది, వాళ్ళు ఎందుకు వద్దంటున్నారో చెప్పినారు కాబట్టి ఈ ప్రభుత్వ పెద్దలే దీంట్లో జోక్యం చేసుకొని, ప్రత్యేకంగా జగన్మోహన్ రెడ్డి గారే దీంట్లో జోక్యం చేసుకొని మాకు పర్మిషన్ ఇప్పించాలని చెప్పేసి మేము కోరుతున్నాం, విన్నవిస్తున్నాం. మా విన్నపాలు కొత్త కాదు, మా మీద మోస్తున్న ఉక్కు పాదాలు కొత్త కాదు, mrps ఉద్యమం మీద కేసులు కొత్త కాదు, నిర్బంధాలు కొత్త కాదు. ఏదైతే గతంలో చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో పర్మిషన్ ఇదే అమరావతి కేంద్రంగా ఇవ్వకపోతే ఒక పెద్ద కురుక్షేత్రం జరిగింది. ఆ కురుక్షేత్రం కనుక ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో కూడా జరగాలనే ఒక ఉద్దేశం కనుక వాళ్ళకు ఉంటే, ఈ ప్రభుత్వానికి కనుక ఉంటే వాళ్ళు కూడా ఈ సమావేశాన్ని వ్యతిరేకించాలని, లేదైతే సంధి మార్గంగా మాకు అన్ని కులాలు సమానమే, మాలా మాదిగలతో పాటు యాభై తొమ్మిది ఉపకులాలు బాగుపడతాయంటే మేము ఎందుకు దీన్ని వ్యతిరేకిస్తామని కనుక ప్రభుత్వం పెద్ద మనసు దృక్పథంతో సామాజిక కోణంలో వాళ్ళు ఏదైతే మంత్రి పదవులు మాలా మాదిగలకు అందరికీ సమానంగా ఎట్లా ఇచ్చినారో ఆ కోణంలో కూడా దీన్ని ఆలోచించి ఆయన పర్మిషన్ కన్నా ఇస్తే మా సమావేశాన్ని సంతోషంగా జరుపుకుంటాం, జగన్మోహన్ రెడ్డి గారికి కృతజ్ఞత తెలుపుతాం. లేని పక్షంలో ఏదైతే ఒక వీసీ గారు చేస్తున్న నిర్బంధాలను, అవమానాలను mrps చేస్తున్న అవమానాలను mrps చేస్తున్న నిర్బంధాన్ని కనుక ఈ రాష్ట్ర ప్రభుత్వం కూడా సమర్థిస్తే మాత్రం రాష్ట్ర వ్యాప్తంగా మాదిగల రోడ్లు ఎక్కాల్సి వస్తుందని చెప్పేసి మేము మందకృష్ణ మాదిగ తరఫున హెచ్చరిస్తున్నాం. అది యూనివర్సిటీలో ముట్టడి ఉంటుందా, అది దిగ్బంధాలు ఉంటుందా, అది అమరావతి కేంద్రంలో ఉద్యమాలు ఉంటుందా, లేకుంటే సీఎం ఇల్లు ముట్టడి ఉంటుందా చెప్పలేం. కానీ కృష్ణమాదిగ గారు పిలుపునిస్తే సామాజిక కోణంలో ఈ ప్రభుత్వం కనుక దీనికి అమలుగానే ఇవ్వకపోతే మాదిగల ఆగ్రహం ఏందో మీరు చూస్తారని చెప్పేసి ఒక మానవీయ కోణమైన పోరాటానికి, సమాజం మొత్తం మద్దతు తెలిపిన వర్గీకరణ పోరాటానికి, ఒక ప్రధానమంత్రి, దేశ ప్రధానమంత్రి మద్దతు తెలిపిన పోరాటానికి ఖచ్చితంగా మీరు ఇతర ఏమైనా మనసులో ఉంటే అవన్నీ వ్యక్తిగతంగా మానుకొని ఒక వీసీ పదవిలో ఉన్నారు కాబట్టి వెంటనే పర్మిషన్ మంజూరు చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం.